అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, కాశ్మీర్కు భూతల స్వర్గం అని చెప్తారు. ఆ కాశ్మీర్ భారతదేశంలో ఉండడం భారతదేశానికి ఒక గర్వకారణం. ఆ కాశ్మీర్లో చాలామంది దాని అందాలు చూడాలని చెప్పి వేసవి కాలంలో విడిది కోసం అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన వ్యక్తులను కొంతమంది ఉగ్రవాద ముష్కరులు ఘోరాతి ఘోరంగా అన్యాయంగా వాళ్ళని చంపివేయడం జరిగింది. అక్కడ ఈ ముష్కరులు చేస్తున్న దాడిలో నుంచి ఎంతోమందిని కాశ్మీర్లో ఉన్న వ్యక్తులు, అక్కడ ఉన్న ముస్లిం సోదరులు తమ ప్రాణాలను ఫణంగా పెట్టి వాళ్ళని కాపాడినారు. అయినా కానీ మతోన్మాదులు ఏంటంటే అవకాశం కోసం ఎదురు చూస్తుంటారు. అటువంటి మతోన్మాదులు అన్యాయంగా భారతదేశంలో ఉన్న ముస్లింలందరినీ కూడా నిందిస్తున్నారు. కానీ ముస్లిం అనేవాడు శత్రువుని కూడా ప్రేమించడం మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు నేర్పించినారు. చనిపోయిన వ్యక్తులను తిరిగి ప్రాణమైతే మేము ఇవ్వలేం, కానీ ఎవరైతే చనిపోయినారో వాళ్ళ ఆత్మకు అల్లా సుబ్హానాహు తాలా శాంతి ప్రసాదించాలని, వాళ్లకు స్వర్గంలో స్థానం కల్పించాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకు మనశ్శాంతి కల్పించాలని చెప్పి రేపు జుమ్మా నమాజ్ తర్వాత ప్రతి ఒక్కరు కూడా మసీద్లలో అల్లా దగ్గర దువా చేయండి. ఖచ్చితంగా మనం చేసే దువా వల్ల ముస్లింల హృదయాలు ఎంత సున్నితమైనయో, ముస్లింలు ఏ విధంగా మనుషులను ప్రేమిస్తారో, మొహమ్మద్ ప్రవక్త మాకు నేర్పించిన నడవడిక ఎంత పవిత్రమైందో ప్రపంచానికి చాటే అవకాశం మనకు ఉంది. కాబట్టి రేపు జుమ్మా నమాజ్ తర్వాత ప్రతి ఒక్కరు కూడా విధిగా మసీద్లలో వాళ్ళ కోసం దువా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. దయచేసి ఇప్పుడు ఈ వీడియో పెడుతున్నందుకు నన్ను క్షమించండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రూప్లలో మీ మిత్రులకు ఈ వీడియోను షేర్ చేయాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.